నమస్కారం, మనీ మాటలో మాట్లాడుతున్నాను, చాలా సంతోషంగా ఉంది. నైంటీ దాటిపోయింది, నూరు నూరు బాకీ ఉంది. నూరు ఇరవై ఆరులో వస్తుందా ఇరవై ఏడులో వస్తుందా అని అదే క్వశ్చన్. కోహ్లీ సెంచరీ చేస్తున్నారు లేదో, అమ్మగారు సెంచరీ చేసేస్తారు, ఇది కన్ఫామ్. నైన్ నైంటీ ఫైవ్ పైసాకి ఉంది. ఆర్బీఐ ట్రై పే అవ్వలేదు, బ్రహ్మ ప్రయత్నం చేసినా కూడా జరగలేదు. ఎవరో ఒకళ్ళు ఐదు రూపాయలకి ఇస్తాం, నలభై రూపాయలకి ఇస్తాం అంటున్నారు. అందరూ కలిసి వాళ్ళకి అడగండి, ఫైవ్ రూపీస్ నలభై ఫార్టీ రూపీస్కి ఇస్తున్నారా అని అడిగినా కూడా డబ్బు వదిలేవడం లేదు. చాలామంది ఏం చెప్తున్నారంటే, ఇదేంటి ఇదంతా సాధారణం, ఎవ్రీ ఇయర్ పన్నెండుగా పడింది, ఇదెందుకు పెద్ద చేస్తున్నారు అని అడుగుతున్నారు. ఈ ఈ ఊర్లో మ్యూచువల్ ఫండ్ చెప్పిన కింగ్ క్యూన్ అని చెప్పిన అందరూ అడుగుతున్నారు. మనకేంది అని దానికి బదులు చెప్తున్నాడు. ముందేమో రూపీ ఏమో ఒరటైరు అన్నప్పుడు ఆర్బీఐ డాలర్ కొంటారు, ఆరు వన్ మాసం డాలర్ అమ్ముతారు. ఒక ఒక సంవత్సరం డాలర్ అమ్ముతున్నారే, ఎందుకు డాలర్ అమ్ముతున్నారు? అది నార్మల్ అన్నప్పుడు ఎందుకు ఎందుకు డాలర్ అమ్ముతున్నావు? ఆర్బీఐ ఎందుకు డిఫైన్ చేయాలి? ఏది నైంటీ జరుగుతుందని తెలిసిపోయినప్పుడు ఇప్పుడు నైంటీ ఎయిటీన్ అది ఫ్యూచర్లో నైన్కి అవుతేనే ఏంటి లాభం? ఆ డాలర్ అని మిచ్చి ఉంచుకోవచ్చు కదా, దాని తర్వాత మన ఎక్స్పోర్ట్ బాగానే ఉంచవచ్చు కదా, కృష్ణ సీజన్ బాగానే ఉంటుంది కదా, ఫార్మా కంపెనీ కూడా బాగానే ఉంటుంది కదా, IT company ఇంతమంది పడిందే పడవ ఉండదు కదా. బ్లూ షేప్స్లో ఇంతమందికి తీసింటానో సందేహం వస్తున్నది. ఇదంతా మీరు ఎందుకు చేయలేదు? మొత్తంగా తెలుసుకున్నాడో మనకేం జరుగుతుందో మనకు తెలియదు. ఇది జరుగుతుందని చాలా కాలం ముందు చెప్పాను. ఇంకే చెప్తున్నారు శతకం కంపల్సరీ. ఎప్పుడు ఒకటే క్వశ్చన్ ఎప్పుడు అని. ఎందుకు ఆర్బీఐ కొడుతున్నారంటే ఆర్బీఐ వెల్డఫ్ వదులుతున్నారని ఒకటే క్వశ్చన్. సో ఇది ఫస్ట్ క్వశ్చన్. దానివల్ల మన గోల్డ్ ఇంటర్నేషనల్ మార్కెట్ కింద పడినా కూడా ఇవాళ ట్వంటీ రూపీస్ పెరిగింది. నేను మీకు రెండుసార్లు చెప్పాను, ఇంటర్నేషనల్ మార్కెట్ ఒక ప్రాబ్లం ఉన్నా కూడా రూపాయి పడుతున్న కొలది గోల్డ్ రేట్ పెరుగుతుంది. ఎందుకని హెడ్స్ వచ్చిందంటే నేను లూజ్ మీద టాస్ చేస్తా, మనం గెలుస్తాం. గోల్డ్ నైన్ థౌజండ్ రావాలంటే రూపాయి పెరగాలి, రూపాయి పెరగ ఎందుకంటే అక్కడ పెరిగినా కూడా ఇక్కడ సరిగా ఉండాలి గోల్డ్. సో ఇది రెండు కంటే కండిషన్. ఇంటర్నేషనల్ మార్కెట్లో నిన్న గోల్డ్ కరెక్ట్ అయింది, ఇందా కూడా రూపాయి పడడం వల్ల గోల్డ్ ఇరవై రూపాయలు పెరిగింది. గోల్డ్ ఇంకా లెవెన్ ఫోర్కి రావచ్చు, నైన్కి వెళ్తుందంటే చాలా కష్టం. ఇదే నేను మీకు చాలా రోజులు పెట్టి చెప్తున్నాను. దీనివల్ల మనం సంతోషంగా గోల్డ్ కొంచెం కొంచెం పెట్టి ఉంచుకొని ఉండాలి. దీనివల్ల గోల్డ్కి అగెనెస్ట్గా లోన్ ఇచ్చిన కంపెనీ కూడా సూపర్గా ఉంటుంది. మన ఓవరాల్ స్టాచ్యూలో అది కూడా ఉంది, మన క్లోజ్గా ఫాలో చేసిన వాళ్ళకి.
గోల్డ్ రిటైల్ చేసిన వాళ్ళకి ఏంటి అడ్వాంటేజ్ అంటే గ్రామేజ్ సేల్స్ తగ్గినా కూడా రెవెన్యూ తగ్గదు, పర్సంటేజ్ ఆఫ్ రెవెన్యూ పెరుగుతుంది, లాభం కూడా పెరుగుతుంది. ఎందుకంటే ఇక మీద మ- ప్రజలేమో ప పద్దెనిమిది క్యారెట్ కూడా కొనుక్కున్న అది పదివేలు అయిపోయింది. దీని మీద నుంచి పదహారు ప- ఆ, పద్నాలుగు పదిహేను కొనాలి. ప పద్నాలుగు క్యారెట్ వరకు బ్యాంక్ ఇస్తానని అనుకుంటున్నాను. గోల్డ్ నైన్ క్యారెట్ కూడా ఇచ్చిందంటే బా- బాగుంటుంది. దీనివల్ల కింద పడేటప్పుడు IT consider చేయడం కూడా మనకు బాగానే ఉంది. IT, pharma, gold అన్నీ కన్సిడర్ చేసినా బాగానే ఉంది. ఆటో కంపెనీ మనం కన్సిడర్ చేసిన ఆటో కూడా పెద్దగా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు ఇప్పుడు, అది కూడా మనకు పాజిటివ్గానే ఉంది. మొత్తంగా చూసారంటే మనకి ఇదంతా న్యూస్ పాజిటివ్గానే ఉంది. ఇది బిజినెస్ లైన్లో ఏం చెప్పారంటే రూపీ అండర్ వాల్యూ ఉన్నది ఎక్కువ, ఇంకా పెరగాలి అని అంటున్నారు. మీరందరూ హిందూ పేపర్లో వచ్చిన నూట ఇరవై సంవత్సరాలు ఉన్నారు. మీ ఎకనామిక్ డేటా కరెక్ట్గా అనలైజ్ చేయాలి. ఏదో ఎవరు చెప్పారని రాయకూడదు. ఇండియా ఏమో లార్జెస్ట్ ట్రేడింగ్ బట్ అమెరికాకే బిగ్గెస్ట్ సర్ప్లస్ ఉండేది అమెరికా, ట్వంటీ బిలియన్ డాలర్. దాని మీద ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ ట్యాక్స్ వేశారు. నా మార్కెట్కి రావద్దు అని అన్నారు. మీరు ఏమిటి అండర్ వాల్యూ అక్కడ? ఏ ఊర్లో మీకు డాలర్ సర్ప్లస్ ఆ ఊరు మీకు బ్లాక్ చేసేసింది. ఇవాళ సరిగ్గా అవుతుంది, రేపు సరిగ్గా అవుతుంది, క్రిస్మస్ సీజన్ వెళ్ళిపోయింది. తునికి, గుడ్డకి, బట్టలకి, లెదర్కి క్రిస్మస్ ఉంది పెద్ద సీజన్. క్రిస్మస్ వాళ్ళకి న్యూ సీజన్ వెళ్ళిపోయిందంటే మరి నెక్స్ట్ సెప్టెంబర్ వరకు పెద్ద మార్కెట్ లేదు. అప్పుడు మీరేమో మీరు ఎప్పుడు రూపీ అండర్ వాల్యూ అని చెప్తున్నారు ఫస్ట్. రెండు అవుతున్నది ఇన్ఫ్లేషన్ లేదని ఇంట్రెస్ట్ రేట్ ఆరు పర్సెంట్ తగ్గించారు. అమెరికాలో four point five point percent ఉంది. ఇన్ అమెరికాకి ఇండియాకు ఉన్న డిఫరెన్స్ ఏమో టూ పర్సెంట్ తెచ్చేసారు. మీదే ఎవ్రీ ఇయర్ మీరే చెప్తున్నారు, మీ తలకు మనుషులు ఇంకోళ్ళు చెప్తున్నారు three percent every year depreciate అవుతుంది. ఇంట్రెస్ట్ పై డిఫరెన్స్లో రెండు పర్సెంట్, మీరు వన్ మూడు పర్సెంట్ డిప్రిషియేట్ అవుతుందంటే వన్ పర్సెంట్ లాస్ అవుతుందని మీరు ఎక్కడ ఉంచారు ఆ డబ్బులు? వాళ్ళ దగ్గర డబ్బులు ఉంచారా? ఆ డబ్బులు తీసుకొని వెళ్ళిపోతారా వాళ్ళు? ఎక్స్పోర్ట్ ఆల్వేస్ కమ్మే, తక్కువ. ఆల్వేస్ ఏమో ఇంపోర్ట్స్ ఏమో ఎక్స్పోర్ట్ కన్నా ఎక్కువగానే ఉంది. ఎలాగని రూపాయి అండర్ వాల్యూడ్ అని చెప్తారు? ఏదైనా ఏదైనా రాయాలంటే రాస్తూనే ఉంటారా? ఇది ఒక నెక్స్ట్ క్వశ్చన్. రూపాయి చాలా వీక్గానే ఉంటుంది, అది కంపల్సరీ. మీరు చెప్పిన దాంట్లో ఒకటి రెండు కన్సిడర్ చేసి ఉంటానంటే నాకు మీకు మంచిది. ఐటీసీ మీద ట్యాక్స్ వేస్తా, దాని మీద అమ్మగారు అనౌన్స్ చేశారు. దీనివల్ల ఏటవుతుంది? సో ఐటీసీ సేల్స్ కొంత తగ్గుతుందా? తగ్గుతుంది. మనకి అది ఇంపాక్ట్ ఉంటుందా? ఉండదు. ఈ పెద్ద ఇంపాక్ట్ ఏటవుతుంది? చైనా నుంచి స్మగ్ల్ ఇంప్రూవ్, సెక్యూరిటీ ఇంప్రూవ్ అవుతుంది, గవర్నమెంట్కి లాస్ అవుతుంది, చైనా సెపరేట్ లోన్కి వస్తుంది. దానివల్ల ఇది అవుతుంది టోటల్ ఎఫెక్ట్.
నెక్స్ట్ విషయం ఏంటంటే చూసారంటే ఇప్పటివరకు ఎఫ్ఐఐ అమ్ముతున్నారు. మనీ కంట్రోల్ ఒక ఆర్టికల్ చేశారు, సే కలుపుకొని రిటైల్ ఇన్వెస్టర్ కూడా అమ్ముతున్నారు. నీకు రెండు మూడు రెండు మూడు రోజుల ముందే చెప్పాను. ఓకే, డేటా చూస్తాను, రీటైల్ ఇన్వెస్టర్ కూడా అమ్ముతున్నట్టుగానే ఉందని చెప్పాను. ఇవాళ పెద్ద ఆపి పై డబ్బులు పైనకి వెళ్ళింది ఐపీఓ. ఇంకొక లాస్ మేకింగ్ కంపెనీ మీషో నా కంపెనీ, వాళ్ళు కూడా పెద్దగా వేయట్లేదు. ఆన్లైన్లో ఆర్డర్ పేసింగ్ కంపెనీ వాళ్ళు కూడా loss make loss making company, వాళ్ళు కూడా ఐపీఓ వేస్తారు. వాళ్ళు మ్యూచువల్ ఫండ్ డబ్బులు వేస్తారు. రీటైల్ కూడా బాగా అయిపోయారు, ఎఫ్ఐఎస్ కూడా బాగా అయిపోయారు. ఆ మ్యూచువల్ ఫండ్ సహీ అని చెప్పి ధోని టెండూల్కర్ చూసిన వేసిన వాళ్ళు వాళ్ళే బాధపడతారు. సో సో ఈ రీటైల్ ఇన్వెస్టర్ ఏం చేస్తున్నారని న్యూస్ ఇది. ఇప్పుడు ఎల్ఈ ఏం చేస్తున్నారంటే వాళ్ళకి కూడా సేల్స్ తగ్గడం వల్ల వాళ్ళ తనకు weight loss drugs twenty percent loss తగ్గించారు. ఎల్ఐసి ఏం చేస్తున్నా ఒకే లెవెల్లో అదాని కొని బోర్ అవుతుందని సిప్లా స్టాక్ కొంచుకొని సిప్లాలో షాప్ హోల్డింగ్ సిప్లాలో వాళ్ళ స్టాక్ హోల్డింగ్ సెవెన్ పర్సెంట్ చేశారు. సిప్లా కొంచెం కాస్ట్లీ. మీరు దీనికి బదులు రెడ్డి నాటక జైడస్ లైఫ్ చేశారు. కన్సల్ట్ సైకిల్ మంచిగా ఉంటుంది. సిప్లా కన్సల్ట్ చేసిన ప్రాబ్లం లేదు. డాక్టర్ రెడ్డి ఏమో సెమీగ్లూటెడ్ ఎక్స్ ఎక్స్పోర్ట్ చేయడానికి హైకోర్టు పర్మిషన్ వచ్చేసింది. క్యాన్సర్ డ్రగ్ ఏమో ఫేజ్ వన్ ట్రయల్ సక్సెస్ అయిపోయింది. ఫేజ్ టూ ఫేజ్ త్రీ ఎదిగిరైపోయి అది మార్కెట్లో వచ్చేస్తుంది. మారుతి మారుతి ఏమో ఈ విచార లాంచ్ చేశారు నిన్నే. ఒక లక్ష ఛార్జింగ్ పాయింట్స్కి మారుతి హెల్ప్ చేస్తా అని చెప్తున్నారు. టాటా కూడా ఎలక్ట్రిక్ ఛార్జింగ్ పాయింట్ ఇస్తున్నారు. మహీంద్రా మహీంద్రా కూడా ఇస్తున్నారు. టెస్లా కూడా ఎకో సిస్టమ్ చేస్తా అని చెప్తున్నారు. మార్చిలో కుస్తీలో ఉన్నారు. దీంట్లోనేమో దీనికి డిస్టెన్స్ యాంగ్జైటీ అని చెప్తారు. డిస్టెన్స్ మైలేజ్ ఎక్కువ వచ్చిన యాంగ్జైటీ తగ్గుతుందా అంటే మనం చూసుకొని చూడ చూసుకొని చేయాలి. కర్ణాటక బ్యాంక్ ఏం చేశారంటే ఐబిఎం కాంట్రాక్ట్ ఇచ్చారు వాళ్ళు టెక్నాలజీ అప్గ్రేడ్ చేయడానికి. టెక్నాలజీకి అప్గ్రేడ్స్ ఐబిఎం కలిసి చేస్తున్నారు. ఇవాళ ఓవరాల్ చూస్తుంటే బ్యాంక్ నిఫ్టీ కూడా బాగా తగిలింది. Two hundred thirty thirty points down. Raghuram Rajan ఏం చెప్తున్నానంటే ప్రపంచంలో ఎక్సెస్ లిక్విడిటీ ఉంది, సో ప్రైవేట్ క్రెడిట్ ఇవ్వడం చాలా ఎక్కువగానే ఉంది. ప్రైవేట్ క్రెడిట్కి రెగ్యులేషన్ లేదు. వాళ్ళ వల్ల ప్రైవేట్ క్రెడిట్ ప్రాబ్లం వచ్చినట్టు సెంట్రల్ బ్యాంక్ నుంచి డబ్బులు తీసుకుని అవ్వదు. ఇతను ఇప్పటివరకు వచ్చింది బ్యాంకింగ్ సెక్టర్లో వచ్చింది. బ్యాంకింగ్ సెక్టర్ ఏమో పరిగెట్టుకొని వెళ్ళి సెంట్రల్ బ్యాంక్ డబ్బులు తీసుకుంటారు. ఈ ప్రైవేట్ లైన్ వచ్చినందుకు బ్యాక్ స్టాప్ లేదు. దానివల్ల అక్కడ బబుల్ కానీ పడిందంటే ప్రాబ్లం అవుతుంది అని చెప్తున్నారు. ఐబిఎం తలకు చీప్ ఏం చెప్తున్నారంటే ఎయిట్ పాయింట్ త్రీ మిలియన్ డాలర్ని వేసి ఏ కన్నా డేటా సైన్స్ తీయడం అనేది లాజికే లేదు, ఎలాగ డబ్బులు రిటర్న్ వస్తుంది అని క్వశ్చన్ అడుగుతున్నారు. అది చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు, కానీ ఈ స్టాక్ పడినట్టుగా తెలియడం లేదు. కానీ ఓవరాల్ మార్కెట్ ఏమో కింద మీద వెళ్తూనే ఉంది. అమెరికాలో ఈ వారం నెక్స్ట్ వారం మిడిల్లోని జెరోమ్ పావెల్ ఏం చేస్తున్నారు వెయిట్ చేసి చూద్దాం. నెక్స్ట్ మీటింగ్ లేట్ అవుతుంది. జెరోమ్ పావెల్ ఒకటి చెప్తారు, ఇంకో వాడికి బదులు ఇంకో వస్తారా వాడు వాళ్ళు మాట్లాడతారు జనవరిలోని. మా దాంట్లో మార్కెట్ ఎవరికి నమ్మాలని చెప్పి చూస్తూనే ఉంటుంది. జనవరి నుంచి మే జూన్ వరకు చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది మనకి. దాని తర్వాత ఏంటవుతుంది, ఎలక్షన్ మళ్ళీ వచ్చేస్తుంది. దాంట్లో కాంగ్రెస్ పడిపోయిన ట్రంప్కి ప్రాబ్లం ఉంది. నెక్స్ట్ ట్వెల్వ్ మంత్స్ మీమియా పీక్లో ఉంటారు. దాని తర్వాత అప్పుడు ట్రంప్ మీడియా తగ్గిపోతుంది. ఆ జేన్ స్ట్రీట్ నాలుగు వేల ఐదు వందల కోట్లు ఇచ్చింది, సెబీ తీసుకుని ప్యాకెట్లు వేసేసారు. దాని మధ్యలో అనంత నారాయణ రిపోర్ట్ చేసిన రిటైర్ అయిపోయారు. కంఫర్టబుల్లీ రఘురానంద్కి ఇవ్వదు, వాళ్ళకి రీపో రిపోర్ట్ చేయలేదు. సో దానికి ఎగ్నెస్ట్గా సెబీలో ఆర్డర్ చేసిన వాళ్ళు రిటైర్ అయ్యి వెళ్ళిపోయారు. జైన్ స్ట్రీట్ మళ్ళీ వచ్చి రెవెన్యూలో సల్లని పెరుగుతూనే ఉంది. సో రిటైల్ ఇన్వెస్టర్ డబ్బులు జైన్ స్ట్రీట్కి వెళ్తున్నది. గవర్నమెంట్కి ఇన్కమ్ ట్యాక్స్ వర్త్, బ్రోకర్కి కమిషన్ వస్తున్నది, అందరూ హ్యాపీ. నెక్స్ట్ టైం ఎవరైనా ఆలోచిస్తున్నప్పుడు చూద్దాం. Thank you. నమస్ నమస్కారం.